Hello my dear beautiful people, sambar cook చేస్తూ మాట్లాడుకుందాము. sambar ప్రిపేర్ చేయడం నాకు చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అనిపిస్తుంది. మీలో ఎవరికైనా అది ఎక్కువ టైం పడుతుంది అండ్ స్టెప్స్ చాలా ఎక్కువ ఉంటాయని అనుకునే వాళ్ళు కమెంట్ చేయండి. నేను చూపించిన ప్రాసెస్లో చేస్తే మీకు జస్ట్ టూ త్రీ స్టెప్స్లో sambar అయిపోయినట్టు అనిపిస్తుంది అండ్ ఈజీగా కూడా అయిపోతుంది. మిక్స్డ్ వెజిటేబుల్ sambar లాగా అన్ని వెజిటేబుల్స్ కలిపి sambar చేయకుండా ఇలా సింగిల్ వెజిటేబుల్తో చేయడమే నాకు ఇష్టము. ఆ వెజిటేబుల్ ఫ్లేవర్ అంతా సాంబార్కి వస్తుంది. ముల్లంగి sambar, బెండకాయ sambar, మునక్కాయ sambar అలాగా. అండ్ సాంబార్తో పాటుగా కాంబినేషన్లో మనము వడియాలు, అప్పడాలు, మామిడికాయ పచ్చడి, chicken roast, omelette, fish fry అలా దేంతో అయినా సూపర్గా ఉంటుంది. అండ్ ఎండులో ఇలా మనము మసలిస్తున్నప్పుడు ఇల్లంతా గుమగుమలాడే స్మెల్ వస్తుంది. అది ఆ సాటిస్ఫాక్షనే వేరు. అండ్ ఫుల్ వీడియో ప్రాసెస్ నేను ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి అండ్ ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. Thanks for watching and please subscribe.